మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor Brahmasri doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా వృషభ రాశి వాళ్ళకి ఎలా కలిసి రాబోతుంది? పాజిటివ్ ఉంటుందంటారా, నెగిటివ్ ఉంటుందంటారా? చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చంద్రగ్రహణం తర్వాత వృద్ధి చెందేటటువంటి రాశి వృషభ రాశి. ఎందువల్లంటే కర్మస్థానంలో ఏర్పడినటువంటి చంద్రగ్రహణం మనకు వృషభ రాశి వారికి ఆదాయాలను బాగా పెంచుద్ది. తర్వాత నేమ్ అండ్ ఫేమ్ను కూడా పెంచుద్ది. తర్వాత సంకుచ అందరూ జనరల్గా జాతకం అనగానే ఏమనుకుంటారంటే డబ్బు వస్తుందా, లేకపోతే పెళ్ళం వస్తుందా, కార్లు వస్తాయా, ఉద్యోగం వస్తుందా, ఇది అనుకుంటారు. కాదు, నాలెడ్జ్ రావాలి, సంకుచిత స్వభావం నుంచి బ్రాడ్ మైండ్ రావాలి. అప్పుడే మనము ఆలోచించగలుగుతాం, క్షేమంగా ఉండగలుగుతాం. అటువంటి సంకుచితమైనటువంటి బ్రెయిన్ని పోగొట్టి విశాలమైన జ్ఞానాన్ని గురుడు ఈ నెలలో ఇప్పిస్తాడు మన వాళ్ళందరికీ కూడా వృషభ రాశి. అలాగే వృషభ రాశి వారికి బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాలతో తీర్థయాత్రలు తిరుగుతారు, విహారయాత్రలు తిరుగుతారు. రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి అందరికీ కూడా యోగాలు వస్తాయి, పదవులు వస్తాయి. అండ్ ఎవరికైతే మరి సినిమా యాక్టర్లు ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మంచి సినిమాలు హిట్ అవుతాయి. కొత్త కొత్త మ్యూజిక్ డైరెక్టర్లందరికీ కూడా వాళ్ళు ఛాన్సెస్ వస్తాయి. టెక్నికల్ స్టాఫ్ అందరూ కూడా ప్రొడక్షన్ వింగ్ అంతా కూడా బాగా డెవలప్ అవుతుంది వృషభ రాశికి ప్రత్యేకించి. అయితే వృషభ రాశి వారికి ఎప్పుడూ కూడా ఒక గండం ఉంటుంది. ఆ గండం ఏంటంటే స్త్రీ గండం అనమాట. ఎట్టి పరిస్థితుల్లో వృషభ రాశి వాళ్ళు ఆడవాళ్ళని చూస్తే పారిపోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే వాళ్ళ మీద నిందలు వే నిందలైనా పడిపోతాయి అనమాట మామూలుగా మాట్లాడినా. లేదా ఫోన్ మాట్లాడతారండి, గంటలు గంటలు మాట్లాడతారు, ఒక ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత వాళ్ళు నీ వాల్యూ తెలుసుకోరు, ఇంకెందుకు వేస్ట్, టైం వేస్ట్ కదా. ఆ విధంగా ఈ స్త్రీల వలన అనేకమైనటువంటి తలనొప్పులు ఈ వృషభ రాశి వారికి వస్తాయి తప్ప ఈ భాద్రపద మాసంలో, అందులో చంద్రగ్రహణంలో మిగతా అన్ని విషయాల్లో టాప్. వ్యాపారాలు తీసుకుంటే కిరాణా వ్యాపారాలు, లివింగ్ ఇన్ రిలేషన్స్ హాస్టల్స్ పెట్టారు. అసలు హాస్టల్స్ బిజినెస్ తిరుగు లేకుండా అయిపోద్దని ఎవరు ఊహించలేదు. అండ్ యూత్ స్పోర్ట్స్లో వీటిల్లో మంచి ఇదిగా ఆ బిజినెస్లు, క్రికెట్ మ్యాచ్లు ఇలాంటివన్నీ కూడా ట్రైనింగ్ ఇచ్చేటటువంటి సెంటర్స్ గోపీచంద్ గారు లాగా, ఇలా టెన్నిస్ కోర్ట్స్ బిజినెస్లు, ఆ తర్వాత ఈ యొక్క రైల్వే కాంట్రాక్టర్స్ వీళ్ళందరూ కూడా, అలాగే are and B contractors వీళ్ళందరూ కూడా ఎంతో వృద్ధిలోకి వస్తారు. అలాగే గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అయినటువంటి రెవెన్యూ, పోలీస్ డిపార్ట్మెంటు, ఆ తర్వాత commercial tax, income tax, postal డిపార్ట్మెంట్లో జాబులు లేవంటారు, పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రమోషన్స్ వస్తాయి. ఆ విధంగా వృషభ రాశి వాళ్ళు లూప్ లైన్లో పడేసినా సరే మళ్ళీ వాళ్ళు మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చేస్తారు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వంలో కూడా ఎక్కువగా సబ్సిడీలు ఇవన్నీ కూడా వృషభ రాశి వాళ్ళకి రావడమే జరుగుతుందన్నమాట. కాబట్టి వృషభ రాశి వారికి మాత్రము వాళ్ళ అమ్మగారిని, వాళ్ళ నాన్నగారిని, వా అతన్ని, భర్తని, భర్త చెల్లెల్ని వృషభ రాశి వాళ్ళు కనుక వాళ్ళ భార్యలతో గొడవలు పెట్టుకుంటే ఖచ్చితంగా వృషభ రాశి భార్యలు కేసులు పెట్టేస్తారు. వీళ్ళు నలుగురు జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వృషభ రాశి భర్తలు చాలా జాగ్రత్తగా కుక్కిన పేనులా వీళ్ళు భార్య మాట విని తీరాలన్నమాట. ఆ విధంగా కనుక ఉంటే వాళ్ళు ఈ గండం నుంచి తట్టుకుంటారు. ఆ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారి విద్యార్థులు కూడా చదువులో బ్రహ్మాండంగా ముందుకెళ్ళిపోతారు, మార్కులు వస్తాయి. అయితే నిద్ర, అలసట, ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా తొడ మీద ల్యాప్టాప్లు పెట్టి ఉద్యోగాలు చేశారు. అక్కడ ఉన్నటువంటి దాని వేడి వల్ల ఆ వీన్స్ అన్నీ కూడా సంకుచితం, కాంట్రాక్ట్ అయిపోయి నపుంసకులుగా అయిపోయారు చాలామంది. నా నేను చూస్తున్నాను ఇప్పుడు మా స్టూడెంట్స్లోనే, సో నా పేషెంట్స్ వాళ్ళు ఇంపోటెన్సీ వచ్చేసింది. కాబట్టి ఈ రకంగా వీళ్ళకి స్పెర్మ్ కౌంట్ డౌన్ అయిపోతుంది, రేడియేషన్స్ ఇవన్నీ కూడా ఇలాంటి వ్యాధులు రావడానికి, ముఖ్యంగా లైంగిక వ్యాధులు రావడానికి మన ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి. కానీ మిగతా విషయాల్లో మాత్రం సూపర్బ్ అన్నమాట.
ప్రేమికులకు ఏదన్నా శుభవార్త ఉందా గురుగారు?
ప్రేమికులు అసలు ఇక వాళ్ళకి శుభవార్తలే శుభవార్తలు, ఎవరికి ఉండవు. ప్రేమ పక్షులు అన్నారు వాళ్ళని, వాళ్ళకేమీ పంజరాలు ఉండవన్నమాట. పోలీసులు ఫ్రీగా పెళ్లి చేసుకోండి అన్నారు, కోర్టులు కూడా ఫ్రీగా పెళ్లి చేసుకోండి అన్నారు. ఆ ఇదివరకు ప్రేమికుల డెఫినేషన్ మారిపోయింది. ఇదివరకు ప్రేమికులు అంటే మొగుడు పెళ్ళ, అదే పెళ్లి కాని యువత యువకులు, చిన్న సైజు. ఇప్పుడు పాత సినిమాల్లో చూడు, ఎన్టీ రామారావు గారు ఆయనకు అరవై సంవత్సరాలు వచ్చినా కూడా హీరోయిన్ చిన్న లేత పిల్లల్ని పెట్టేవారు. అంటే హీరోలు శోభన్ బాబు గారు వీళ్ళంతా కూడా యాభైలు డెబ్బైలు వచ్చినా కూడా వాళ్ళే హీరోలు. ఆ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రేమ ప్రేమకి డెఫినేషన్ ఏంటంటే ఇప్పుడు ఆ కాలంలో ఎన్టీ రామారావు గారు వాళ్ళు యాక్ట్ చేసినవి ఇప్పుడు వచ్చేసినాయి. అంటే లేత లేత పిల్లలు ఇప్పుడు ప్రేమికులు కాదు నాయన. ఇప్పుడు ప్రేమికులకు డెఫినేషన్ బ్రాడ్గా అయిపోయింది, బ్రాడ్ అవుట్లుక్తో పాటు వివాహేతర సంబంధాలు ఇవన్నీ కూడా సుప్రీంకోర్టులో పర్మిషన్ ఇచ్చేసినాయి అని చెప్పేసి ఎవ్వరూ పట్టించుకోవట్లేదు, ఎవరూ ఇచ్చేట్ల. కాబట్టి ప్రేమికులందరూ కూడా విహారయాత్రలు, ఎలూప్మెంట్లు, లేచిపోవడాలు, వివాహాలు ఇవన్నీ కూడా వృషభ రాశికి ఇంకా అడ్డే లేదనమాట. వాళ్ళు ఎవరైతే వివాహాలు చేసుకోవాలనుకుంటున్నారో కళ్యాణ మండపాలు ఖాళీలు ఉండవు నాయన.
సో స్థిరాస్తులు కూడా కొనుగోలు చేయొచ్చు అంటారా?
స్థిరాస్తులు వృషభ రాశి వాళ్ళు ఎక్కడ కొంటారు? వాళ్ళు సో వాళ్ళ ఎంతసేపు ఎద్దులు పాపం యజమానులకు కష్టపడతారు, చేసి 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 సంస్థలని నిజాయితీ ఉంటుంది, వీళ్ళ కోపం ఎక్కువైనా వాళ్ళు ఇచ్చేస్తారు. మరి మరీ అడుక్కోకుండా ఉండలేరు కదా, అడుక్కుంటూ ఉండలేరు కదా. కాబట్టి ఇల్లు కొంటారు, స్థలాలు కొంటారు. ఇప్పుడు స్థిరాస్తులకు కూడా డెఫినేషన్ మారిపోయింది నాయన మణికంఠ. ఏంటంటే ఇదివరకు ఒక ఇల్లు ఉంటే సంతృప్తి పడేవాడు, ఇప్పుడు నాలుగు ఇల్లులు కావాలి, ఇంటికి ఒక కారు. ఇప్పుడు ఇంటికి ఒక ఫోన్ వచ్చిందా, నలుగురు పిల్లలు ఉంటే నలుగురు నాలుగు కార్లు, పెళ్ళంకి ఒక కారు, ఒక పిల్లలకు ఒక కారు, కార్లు కూడా అలాగైపోయినాయి, ఇళ్ళు కూడా అలాగైపోయినాయి. కాబట్టి తప్పకుండా కొంటారు. ఆల్రెడీ మనం చెప్పక్కర్లేదు, కొంతమంది పాపం నిజాయితీ పరులు, ప్రజాసేవను తిరిగేటటువంటి వాళ్ళు, సినిమా పిచ్చిలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు కొంచెం ఇబ్బంది పడినా నో ప్రాబ్లం అమ్మా, అంబానీ మేడమే స్వయంగా వచ్చి వీళ్ళకి కోట్లు ఇస్తుంది. ఆ విధంగా ఏదో ఒక దేవతా హస్తం, అదృశ్య హస్తం వీళ్ళకి సహాయం చేస్తుంది.
ఎలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి అంటారు ఇన్వెస్ట్మెంట్స్ పరంగా?
ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అంటే ఎంతసేపు వీళ్ళు స్థలాలు కొంటారు, ఇప్పుడు స్థలాలు డౌన్ అయిపోయింది. బిల్డింగ్లు కొంటారు, బిల్డింగ్లు డౌన్ అయిపోయింది. బంగారం కొంటున్నారు, బంగారం దొంగలెత్తుకుపోతారు. కాబట్టి షేర్స్ షేర్స్ చాలా మంచిది. నెక్స్ట్ వెండి చాలా మంచిది. ఆయిల్, ఫ్యాట్స్ ఇలాంటి బిజినెస్లు, ఫుడ్ ఇండస్ట్రీ అసలు మామూలుగా రేంజ్కి వచ్చేసారనుకుంటున్నావా? షేర్స్ కంపెనీస్లో ఉన్నటువంటి మ్యూచువల్ ఫండ్స్ షేర్స్ అరవై రూపాయలు కొన్నది ఆరు లక్షలు అయిపోయింది నాయన ఒక్క షేరు. ఆ విధంగా ఎదిగిపోయారన్నమాట. కాబట్టి ఈ మా ఈ షేర్స్లో బిజినెస్ బాగుంటుంది. అండ్ ఇంకా మిగతా వాళ్ళు స్థలాలు, బిల్డింగ్లు కొంటానన్న వాళ్ళు కొనొచ్చు. Textile industry, exports and imports బిజినెస్లు, ఆ తర్వాత ఫార్మా కంపెనీ రిలేటెడ్ సంబంధించి విదేశాలతో డీలింగ్స్, ఇవన్నీ కూడా జెమ్స్, కాస్మెటిక్స్ ఇలాంటి బిజినెస్ల్లో మంచిగా రాణిస్తారు.
స్థానచలనం కలిసి వస్తుందంటారా?
స్థానచలనం వృషభ రాశి వారికి వాళ్ళు కోరుకున్న చోటకు వచ్చేస్తుంది. అందువలన భార్యాభర్తలు చాలామంది విడిగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు ఒకే చోటకు వచ్చేయడం జరుగుతుంది. అలాగే ఇళ్ళు కూడా మారుతారు. వృషభ రాశి వాళ్ళకి అందరికీ కూడా ట్రాన్స్ఫర్స్ టీ తో పాటు ప్రమోషన్స్ కూడా వస్తాయి. స్థానచలనం ప్రమోషన్స్ వల్ల కూడా వాళ్ళకి జాబ్ ఉన్నతి వస్తుంది, దాని నుంచి వచ్చేస్తుంది.
ఓకే, ఇంకా మంచి ఫలితాలు ఇలాగే వీళ్ళకి కంటిన్యూ అవ్వాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా గోచార రీత్యా. గోచార రీత్యా అంటే ఎండాకాలంలో ఎండలు బాగా వస్తాయి అంటాం. ఎండలు అంటే వర్షాలు రావనా? అప్పుడప్పుడు వర్షాలు వస్తాయి రెండు మూడు రోజులు. ఆ విధంగా ఓవరాల్గా వృషభ రాశి పరిగెడుతుంది అనమాట. అయితే వాళ్ళ వ్యక్తిగత జాతకాలను బట్టి మారుతూ ఉంటాయి ఫలితాలు. ఆ వ్యక్తిగత జాతకాలలో వీళ్ళు ఇల్లు కొంటారా కొనరా, లేకపోతే ఉద్యోగం వస్తుందా రాదా, డిగ్రీలు బ్యాక్లాగ్స్ ఉండిపోతాయా ఉండిపోవా, లేకపోతే ఈ భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఫుల్ స్టాప్కి వస్తుందా, వేసినటువంటి కోర్టుల కేసుల్లో గెలుస్తారా, ఎవరు గెలుస్తారు, ఇలా జీవితంలో ప్రతి సంఘటన కూడా చిన్నప్పటి నుంచి మరణించేంత వరకు ఇవన్నీ కూడా మనం చెప్పొచ్చు. దీన్ని పరిశీలించాలంటే వ్యక్తిగత జాతకం అవసరం అన్నమాట. అందువలన వ్యక్తిగత జాతకం కోసం ఏ జ్యోతిష పండితుడైనా చెప్పగలడు. కాబట్టి దీన్ని మనం మన ఇదేంటంటే నాసా రిపోర్ట్స్ని బట్టి మోడర్న్ సైన్స్, ఆధునిక సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీ, ప్రాచీన ఋషుల్ని బ్లెండ్ చేసి చెప్తాం కాబట్టి మనకి ఇంకా కొంచెం ఎక్యురసీ ఎక్కువగా చెప్పగలుగుతాం. కాబట్టి ఈ వీళ్ళంతా కూడా అన్ని సంఘటనలు వీళ్ళు తెలుసుకోవాలనుకుంటే వీళ్ళు జ్యోతిష్కులను సంప్రదించి వెళ్ళడం, గురువులను సంప్రదించి వెళ్ళడం చాలా మంచిది. అలా కాకపోతే అలా కాకుండా ఏం చేస్తున్నారంటే వీళ్ళు పెళ్ళిళ్ళు చేస్తున్నారు, పిటాకులు అయిపోతున్నాయి. జ్యోతిష పండితులకు చూపించి చేసిన పెళ్ళిళ్ళే ఫెయిల్ అయిపోతున్నాయి. ఇంకా మనం చూపించకుండా చేసేస్తే గూగుల్ గిగ్గుల్ అని చెప్పేసి వాళ్ళు మ్యాచింగ్ అని చెప్పేసుకొని బయట వాళ్ళు అలా చెప్పించుకుంటుంటే వాళ్ళు ఏమవుతుందంటే కొంచెం తొందరగా విడాకులు అయిపోతున్నాయి సంవత్సరం లోపలే. కాబట్టి జాగ్రత్తగా చూపించుకొని చేసుకుంటే బాగుంటుంది.
ఓకే, ఇక పరిహారాల విషయానికి వస్తే ఎలాంటి పరిహారాలు బాగుంటాయి అంటారు?
పరిహారాలు వృషభ రాశి వాళ్ళకి ఎప్పుడు కూడా మంచిగా దేవి ఆరాధన బ్రహ్మాండంగా ఉంటుంది. అమ్మవారు లలితోపాసన లేకపోతే దుర్గోపాసన వాళ్ళు చేసుకోవడం ద్వారా దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సతయే జయ జయ అనేటటువంటి మహామంత్రాన్ని జపించుకుంటే, అలాగే ఉత్తుత్తి మంత్రాలను జపించి కుంకాలు వేసేసి లలిత సహస్రం పూజ చేసేస్తున్నంటే కుదరదు. పేదవాళ్ళకి పంచాలి. పేదవాళ్ళకి, అనాథలకి, సాధువులకి, వికలాంగులకి దయా హృదయం ఉండాలి. అలా పంచకుండా బీరువాల్లో పెట్టుకుని డబ్బులు పెట్టుకుని ఉన్నటువంటి పిసనారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దేవుడు యోగం ఇవ్వడు. పేదవాళ్ళు అప్పడిగితే ఇచ్చేయాలి, వాళ్ళు వస్తే వచ్చింది లేకపోతే లేదని ఇచ్చేయాలి. ఆ విధంగా పేదవాళ్ళ మందో దేవుడు కూడా అంతే కదా, మనకి చక్కగా ఫోన్లో అడుగుతున్నాడని ఇస్తాడు. మనం ఎందుకు ఇడికి ఇవ్వాలి అనుకుని బా బీరువాల తాళాలు పెట్టుకొని పిసనారులాగా ఉంటున్నాడా? కాదు కదా. అందువలన ఈ యొక్క వృషభ రాశి వారికి అందరికీ కూడా చాలా డిప్రెషన్గా ఉంటుందన్నమాట. అర్ధాష్టమ కేతు నడుస్తున్నాడు కాబట్టి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతువుకి కిలో పావు ఉలవల్ని ఆవుపేట రంగు కానీ లేదా అన్ని మల్టీ కలర్డ్ ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోవాలా. ఈ విధంగా కనుక చేసుకుని ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర సాధన అనుష్ఠానం చేసుకున్నట్లయితే సరిపోతుంది.
సో వృషభ రాశి వారి పరిస్థితి ఓవరాల్గా సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.